హాయ్ హలో నమస్తే అండి, welcome back. So ఈ వీడియోలో కూడా అండి మంచి కలెక్షను, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇవాళ వీడియో పెట్టలేదు, బడ్జెట్లో అయితే ఉన్నాయి. Pure mul cotton saris with patch border అండి. వీటికి బ్లౌజెస్ రావు. Five double nine free shipping. Just two colours మాత్రమే ఉన్నాయి. Five double nine madam, free shipping అయితే వస్తుంది. Very light weight fabric cotton, చాలా బాగుంటుంది. మీరు చూస్తున్నట్లుగానే వచ్చిన తర్వాత కూడా చాలా ప్యూర్ అనిపిస్తుంది quality. Five double nine free shipping, patch border saris. ఇంకొకటి కూడా ఉంది బ్లూ కలర్ చూడండి, ప్యాచ్ బోర్డరు. ఇది కోటా స్టైల్ వచ్చింది మేడం శారీ. ఫస్ట్ చూపించే రెండు ప్యూర్ కాటను, ఇది కోటా కాటన్లో ప్యాచ్ బోర్డర్. ఈ రేటుకి అయితే happy. Five double nine free shipping only. Next katan Banaras sari అండి. ఇది కూడా మిక్స్లో వచ్చిన ఐటము, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. మీకు ఇంకా ఇన్స్టా పేజీల్లో షోరూంలో చూస్తే ఇంక వేలు వేలు అనమాట, ఎంత అంటే అంత ఉంటున్నాయి ప్రైజెస్. మన దగ్గర ఈ ఒక్క కలర్ వచ్చింది, ఎక్కువ పీసులు వచ్చినాయి కాబట్టి నేను ఆఫర్ ఇచ్చేస్తున్నా. ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నా. ఫ్యాబ్రిక్ క్లాత్ కూడా రాదండి, మీటర్ క్లాత్ కూడా రాదనమాట. ప్యూర్ ఐటము ఐదు వందలకి ఇస్తున్నాను కదా, నార్మల్ క్వాలిటీ ఐటమ్ ఐటమ్ అయితే కాదు, మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది. ప్యూర్ రెగ్యులర్గా మనం అమ్మేదే. ప్యూర్లు కావాలనుకున్న వాళ్ళు మన మన ఛానల్ చూడండి మేడం, రెగ్యులర్గా ఫాలో చేయండి. ప్యూర్లు కావాలనుకున్న వాళ్ళు చూడండి, ఫ్రెష్లు మిక్స్లు, బట్ ఐటమ్ అయితే ప్యూర్ ఉంటుంది మీకు. మిస్ప్రింట్లు స్టాక్ అయ్యి ఉండొచ్చు, ఫ్రెష్ అయ్యి ఉండొచ్చు, ఏదైనా ప్యూర్ ఐటమ్ వస్తుంది. చూడండి, ఒక లాంటి dot net fabric three double నైన్కి ఇచ్చేస్తున్నా, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నా. మళ్ళీ బ్లౌజ్ ఇట్లా వచ్చింది, మూడు వందల తొంభై తొమ్మిది free shipping. Next Ayesha brand sari, ఇది వచ్చేటప్పటికి మనకి five double nine free shipping. Blouse చూపి సరిపోద్ది. Five double nine free shipping అండి. కంప్లీట్గా హోల్సేల్ షాపు కాబట్టి మనం ఇంత స్టాకు ఇన్ని వీడియోలు పెడుతున్నాము. సో హోల్సేల్గా కావాలనుకున్న వాళ్ళు విజిట్ అయితే చేయండి మేడం. సో నెక్స్ట్ బేలా బ్రాండ్ జార్జెట్ శారీ అండి. ఇది కూడా మనకి లైట్ కలర్ ఒకటే ఉండిపోయింది. ఇది ఒకటి బ్లౌజ్ వస్తుందండి. మనం ఎయిట్ ఫిఫ్టీ అమ్ముతాము, సెవెన్ ఫిఫ్టీ ఇచ్చేస్తాను, షిప్పింగ్ ఫ్రీ. బేలాలోనే సాటిన్, ఇది కూడా బ్లౌజ్ చూపించారు, ఇటువైపు బ్లౌజ్ ఉంది చూడు. పళ్ళు డార్క్ వచ్చేస్తుంది, బ్లౌజ్ ఇది. శారీ మొత్తం డబల్ కలర్ కాంబినేషన్ ఇలా వస్తుందండి. వండర్ఫుల్ ఉంటుంది శారీ అయితే. Seven double nine free shipping, పదమూడు వందలు పద్నాలుగు వందలు ఉంటుంది మీకు ఫ్రెష్ పీస్ అయితే. నీట్గానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదండి, మిస్ప్రింట్స్ ఏమీ రావు. అండ్ నెక్స్ట్ ఇది కూడా ఒక టైప్ ఆఫ్ రంగోలీ జార్జెట్ ఏదో అంటారండి దీని పేరు. కట్ వర్క్ అయితే వస్తుంది ఇలాగా, ఇది గ్లిట్టర్ లాగా అనమాట, సరోస్కి కాదు, గ్లిట్టర్ వచ్చేస్తుంది వర్క్ బాగుంది. కలర్ వచ్చేసరికి పెసర గ్రీన్. ఒక్క నిమిషం ఉండండి, ఇప్పుడు చూడండి కలర్ కరెక్ట్గా ఇంకా బాగుంది, రియల్గా ఇంకా బాగుంది. పెసర గ్రీన్ పడుతుంది మీకు. దగ్గరికి వెళ్ళాను వర్క్ కోసం అనమాట. సో సిక్స్ ఫిఫ్టీకి ఇచ్చేస్తాను ఫాస్ట్గా. తర్వాత వచ్చేటప్పటికి డోలా అండి, ఇది సీక్వెన్స్ వర్క్, శారీ మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్ బ్లౌజ్ తీసుకో. బ్లౌజ్ వచ్చేస్తుంది అండి ఈ విధంగా. బ్యూటిఫుల్ శారీ, డోలా మెటీరియల్ అయితే వస్తుంది. ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్, ఏడు యాభై free shipping. Next dot net వస్తుందండి. ఇది కూడా మనకి నాలుగు యాభై ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తాను. బ్లౌజ్ బ్లౌజ్ వచ్చి జార్జెట్ బ్లౌజ్. ఒకసారి ఇటు తిప్పి చూపించు బ్లౌజ్ ఇటు. ఆ, తిప్పు. జార్జెట్ వచ్చిందండి బ్లౌజు. నాలుగు వందల యాభై free shipping madam. Dot net వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి ఫ్యాబ్రిక్. నెక్స్ట్ అండ్ నెక్స్ట్ ఇవి చూసారుగా, ఇవి మనం మూంగా డోలాస్ పెట్టాము చాలా రోజుల క్రితము. ఒకటి రెండు ఉన్నాయి, ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నానండి. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది అలా ఉన్నాయి బయట రేట్లు. Just single piece thirteen double nine. Tabby sari అండి, five hundred free shipping. Tabby fabric idea ఉంది కదా మీకు, సిల్క్ శారీ కాదు ట్యాబీ. ఐడియా ఉంటే తీసుకోండి ఆన్లైన్లో ఎప్పుడైనా సరే. ఎందుకంటే మీరు ఏదో అనుకొని మేమేదో పంపించి వచ్చి ఐదు వందలు షిప్పింగ్ పోతే మాకు వచ్చే లాభాలండి ముప్పై నుంచి నలభై రూపాయలు క్లియరెన్స్ సేల్లో. మళ్ళీ దానికి మళ్ళీ ఎక్స్చేంజ్ మేము సాటిస్ఫై అవ్వలేదంటే మేమేం చేయలేము. మ్యాక్సిమం అర్థం కాలేదంటే దగ్గరుండి చూపిస్తున్నా. రఫ్ అండ్ టఫ్ బండకేసి కొట్టినా ఏం కాదు, బ్రహ్మాండంగా ఉంటుంది. ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ అంటే ఏంటండి బాబు, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. తర్వాత గ్లాస్ బ్రాసో ఫ్రెష్ శారీ, ఇది మూడు వేలు దాకా ఉంటుంది, రెండు వేల ఐదు వందల నుంచి ఉంటుందిలేండి. సో గ్లాస్ బ్రాసో శారీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడండి. బ్లౌజ్ ఇది మనం కట్ శారీ అమ్ముతాము ఆరు వందలు దాకాను. పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. చాలా చాలా బాగుందండి. కింద వేరే చీర కనిపిస్తుందిలే, చూపించేసాను వన్ బై వన్ శారీ మొత్తం. పది తొంభై తొమ్మిది అండి, ఫుల్ శారీ వచ్చేస్తుంది మీకు. And satin patch border, satin blouse అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ ఇది కూడా డాట్ నెట్ శారీ, ఒకటే పీస్ అయితే ఉంది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. బ్లౌజ్ ఏదైనా ఆఫర్ సేలు ఫటాఫట్ ఒక్క పీసే ఉంటుంది. ఈ చీరలు పట్టుకొని మీరు వీడియో షాప్కి వచ్చినా కూడా నాకు తెలిసి ఉండవు, కానీ ఇంతకంటే మంచి. సో రోజు షాప్లో చీరలే మనం క్లియరెన్స్ సేల్లో పెట్టేది. సో మీ క్లియరెన్స్ సేల్లో కావాలన్నా కూడా చూపిస్తామండి. సో శారీ వచ్చి చినాన్ క్రేప్ జార్జెట్ అండి, డిజిటల్ ప్రింటెడ్ శారీ, చాలా బాగుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. పద్దెనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్, సారీ పదహారు తొంభై తొమ్మిది అంటే పదిహేడు వందలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తాను. బ్లౌజ్ చినాన్ క్రేప్ అండ్ ఇది కూడా వీర్ బ్రాండ్ బ్రాసో, మొత్తం ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేస్తుందండి. సిక్స్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నా ఫ్రీ షిప్పింగ్. ఇది ఖరీదే ఏడు వందలు అండి. బ్లౌజ్ ఆరు వందల తొంభై తొమ్మిది. ఒక లేయర్ది అమ్మ, ఒక లేయర్ది. యా చూడండి ఎంత బాగుందో, మొత్తం అంతా కూడా వర్క్ వచ్చేస్తుంది మనకి. వండర్ఫుల్ ఫ్యాబ్రిక్, ఫ్రెష్ పీస్ తీసే ఏడు వందలు ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నా. తర్వాత మల్చందేరి జామ్దానీలు ఫుల్ హెవీ వర్కులు, చాలామంది ఫుల్గా హెవీగా చాలామంది మిక్సీల్లో అడుగుతున్నారు. మిక్సీల్లో ఇంత హెవీ మల్టీ కలర్ రాదు. యా బ్లౌజ్ ఫ్రెష్ మిక్స్ అండి, ఇది కూడా డ్యామేజ్ ఏమీ రాదు, బట్ మనకి ఫ్రెష్ మిక్స్ స్టాకు. ఈ ఫుల్ జామ్దాని చీర మామూలుగా అయితే రెండు వేల ఐదు వందలు. ఇదిగోండి పళ్ళులో నాకు కొంచెం వీవింగ్ డిఫెక్ట్ కనపడుతుంది, ఇప్పుడు ఈ ఒక్క చీరలోనే కనపడింది, అన్నిట్లో ఉండవు. ఇదిగోండి కొంచెం వీవింగ్ డిఫెక్ట్ లాగా వచ్చింది చూడండి.
యాక్చువల్గా అయితే ఇది రెండు వేల ఐదు వందలు పడుతుంది, త్రిబుల్ నైన్ పడుతుంది. త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తాను. నెక్స్ట్ సేమ్ శారీ, ఇది మిస్టేక్ ఏమీ లేదు, చక్కగా నీట్గా ఉంది. పన్నెండు వందల తొంభై తొమ్మిది, పన్నెండు తొంభై తొమ్మిది ఈ చీర. అది వచ్చి వెయ్యి రూపాయలు. అది వీవింగ్ మిస్టేక్ బయటికి కనిపిస్తుంది చూడండి మీకు. ఫ్రెష్ స్టాక్ ఫ్రెష్ మిక్స్లో కూడా ఎక్కడన్నా ఒక చీరలో తగిలిద్ది మేడం. సో అందుకనే అది ఆ రేట్, ఇది కూడా అది కూడా ఈ రేటే అమ్మాలి, బట్ మిస్టేక్ వచ్చింది కాబట్టి కంప్లైంట్ లేకుండా తగ్గించి చేస్తున్నా. డోలా మీనాకారి డోలా వస్తుంది, బ్లౌజ్ అయితే రాదు madam. Pure zari border, super falling, triple nine తీసేరా, triple nine only price. Kora organza వివి సూక్ష్మ లోపాలండి. ఈ వీడియోలో ఫ్రెష్లు డ్యామేజ్లు అన్నీ ఉన్నాయి. డ్యామేజ్లు అంటే డ్యామేజ్లు ఏమి రావు, సూక్ష్మ లోపాలంటే ఇది బ్లౌజ్లో వచ్చినట్టుంది డ్యామేజ్ దీనికి. కోరా ఆర్గంజా అదిగోండి బ్లౌజ్లో డ్యామేజ్ వచ్చింది. కోరా ఆర్గంజా మామూలుగా అయితే మనం ఇరవై మూడు వందలు అమ్ముతాము. సో చిన్న మిస్టేక్ డ్యామేజ్లో బ్లౌజ్లో వచ్చింది, చీరలో అయితే ఏమీ లేదు, బ్రహ్మాండంగా ఉంది. పద్నాలుగు వందలకి ఇచ్చేస్తా, తీసేయి, పద్నాలుగు వందలు పడుతుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్, ఒక్క నిమిషం ఉండండి, వైలెట్ షేడ్ ఇది, డార్క్, ఇంకా డార్క్ ఉందండి వైలెట్, కెమెరాలో పడట్లేదు కానీ ఇదిగోండి మంచి డార్క్ ఉంది, మధ్యలో చిన్న బుట్ట వస్తుంది, బ్లౌజ్ రాదు దీనికి. థర్టీన్ డబల్ నైన్ ఇచ్చేస్తాను. Stay tune, thank you so much.